శాశ్వతం కాదు. అధికారం అనేది ఇవాళ వాళ్ళ దగ్గర ఉండొచ్చు, రేపు మన దగ్గర ఉండొచ్చు. కానీ లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయండి, న్యాయాన్ని పాటించండి, ఏకపక్షంగా ఉండొద్దని కూడా పోలీస్ అధికారులందరినీ కూడా కోరుతూ, దయచేసి మళ్ళీ మేము పోయిన తర్వాత మా కార్యకర్తలను ఎవరిని ఇబ్బంది పెట్టినా తిరిగి మళ్ళీ మేము రావడానికి సిద్ధంగా ఉంటాం. అన్ని గ్రామాల్లో కేసులు పెట్టి మా కార్యకర్తలను వేధించొద్దు. మా కార్యకర్తలను ఇబ్బంది పెడితే మేము మా ప్రాణాన్ని అడ్డం పెడతామని కూడా పోలీస్ అధికారులకు మనవి చేస్తూ, కార్యకర్తలు కూడా మీరందరూ అన్నం తినలేదు, మీరందరూ అన్నం తినలేదు, మీరందరూ ఇబ్బందుల్లో ఉన్నారు. ఎందుకంటే మన లక్ష్యం రైతులకు రుణమాఫీ కావాలి, మన లక్ష్యం పేదలకు నాలుగు వేల ఆసరా పెన్షన్ రావాలి, మన లక్ష్యం మహిళలకు రెండు వేల ఐదు వందలు రావాలి, రైతు బంధు డబ్బులు రావాలి. దాని మీద పోరాడదాం, దాని మీద ఈ ప్రభుత్వం మీద గట్టిగా పోరాడి ప్రజలకు మేలు జరిగే విధంగా చేద్దాం. సో దయచేసి అందరూ కూడా సంయమనంగా మీ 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 ఇళ్లకు వెళ్ళాలి. డీసీ గారిని పోలీసులకు కూడా మనవి, జిల్లాల్లో కూడా మా కార్యకర్తల్ని బైండ్ ఓవర్ చేస్తున్నారట, అలాంటి పిచ్చి ప్రయత్నాలు మానండి. మాది బాధ్యతాయుతమైన పార్టీ, ప్రజల కోసం ఆలోచించే పార్టీ. జై తెలంగాణ.
పోరాటం మన వారసత్వమని మరవకు సోదరా. యుద్ధ భూమిలో పొద్దు పొడుపులై పుట్టినామురా. పుడమి తల్లి సంకెళ్ళు తెంచనిదే మనుగడలేదురా. ముందు తరాలకు ఇంతటి వేదన కలిగించొద్దురా. జయ హే తెలంగాణ, జయ హే తెలంగాణ.